విజయసాయి రెడ్డి రాజీనామా అననివ్వండి, లేదంటే రాజకీయ సన్యాసం అనుకోండి, నాకైతే పెద్ద ఆశ్చర్యాన్ని కలిగించలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది కాలగర్భంలో కలిసిపోయేటటువంటి పార్టీ. ఇక ఆ పార్టీ మనుగడ అనేది అసాధ్యం. ఏ రాజకీయ నాయకుడైనా సరే ప్రజలు ఒక తీర్పు ఇచ్చిన తర్వాత దాని నుంచి కొన్ని పాఠాలు నేర్చుకునే ప్రయత్నం చేస్తారు, తమని తాము సరిదిద్దుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డిలో ఆ లక్షణాలు ఏమీ కూడా లేవు. ఇంకా మూర్ఖంగా అదే సైకోతనంతో ముందుకు వెళతా ఉన్నాడు. కనీసం అసెంబ్లీకి కూడా నేను రాను, ఇప్పుడు 151 నుంచి 11 సీట్లకి కుదించుకుపోయాడు. కనీసం ఆ 11 మందితో అయినా ప్రజలు తనని ఒక శాసనసభ్యుడిగా గెలిపించినందుకని రావాలి కదా అసెంబ్లీకి. నాకు ఆ కుర్చీ కావాలి, ఈ కుర్చీ కావాలని కోర్టు మెట్లు ఎక్కి అసెంబ్లీకి కూడా రాకుండా వ్యవహరిస్తూ ఉంటే ఇంకా ఆ పార్టీకి ఇంకా ఉనికి ఎందుకు ఉంటుంది? ఆ రకంగానే ఉనికి కోల్పోయే పార్టీలు ఎవరు ఉండటానికి ఇష్టపడరు. కాబట్టి సరే, విజయసాయి రెడ్డి కూడా వాళ్ళు బయటకు వచ్చాడు. నిన్నేదో ట్వీట్లో చాలా అమాయకంగా నాకు ఎవరితో రాజకీయ విభేదాలు లేవు, చంద్రబాబు నాయుడు గారితో నాకు వ్యక్తిగత విభేదాలు లేవు, పవన్ కళ్యాణ్ గారితో నాకు చాలా కాలంగా సన్నిహిత సంబంధాలు ఉన్నాయని చాలా సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. అదేవిధంగా చివరిలో నాకు వ్యవసాయం పైన మక్కువ, నేను ఇక మీదట వ్యవసాయం చేసుకుంటానని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఒకటే చెప్తా ఉన్నా విజయసాయి రెడ్డికి, అయ్యా ఏటు, నీవు వ్యవసాయం చేసుకోవాలన్న నీ కోరికని ఖచ్చితంగా మేము నెరవేరుస్తాం. అది ఏ రకంగా అంటే, ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సెంట్రల్ జైల్స్లో కూడా ఉన్నటువంటి ఖైదీలకి అక్కడ వ్యవసాయం చేసుకునే అవకాశం ఇస్తారు. కూరగాయలు పండించవచ్చు, రోజు పూల మొక్కలకు నీళ్ళు పోయొచ్చు, లేకపోతే పూలు మొక్కల్ని పెంచవచ్చు, ఇట్లా రకరకాలుగా చేయొచ్చు నువ్వు వ్యవసాయం. కాబట్టి ఖచ్చితంగా నీ కోరిక తీరుస్తాం. నువ్వు ఏదో ఒక జైలులో నీ శేష జీవితాన్ని గడిపి తీరాల్సిందే. నువ్వు చేసినటువంటి పాపాలకి నువ్వు జైల్లో అడుగుపెట్టిన రోజున నేను వ్యక్తిగతంగా కూడా అక్కడ సూపరింటెండెంట్కి చెప్పి, అయ్యా అతనికి ఆ కూరగాయల మొక్కలు పెంచే అవకాశం అంటే ఇవ్వండి అని చెప్పి నీకు అవకాశాన్ని ఖచ్చితంగా కల్పిస్తాం. దాన్ని నువ్వేమి బాధపడక్కర్లా, టెన్షన్ పడక్కర్లా. అంతేగాని ఏదో చాలా అమాయకంగా నేను రాజకీయాలు వదిలేసాను, నేను వ్యవసాయం చేసుకుంటాను, నిన్ను వదిలేస్తారని మాత్రం అనుకోబాకు. ఇవాళ జగన్ రెడ్డి A1 అయితే నువ్వు A2. అతను చేసినటువంటి ప్రతి ఒక్క పాపంలో నీ పాత్ర ఉంది. అంతేకాకుండా గత 5 సంవత్సరాల కాలంలో నువ్వు చేసినటువంటి కుంభకోణాలు, ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి అక్కడ నేనే ముఖ్యమంత్రి ఉత్తరాంధ్రకి అని చెప్పి అక్కడ నువ్వు చేసినటువంటి భూ కబ్జాలు, సొంత కుమార్తె పేరుతో లక్ష గజాలు అక్కడ కబ్జా చేసి ఇవాళ ఏ పాపం ఎరగదంటే, మొన్న కాకినాడ పోర్టు వ్యవహారంలో నీ పాత్ర లేదా? కేవీ రావు గారిని బెదిరించినటువంటి వ్యవహారంలో నీ పాత్ర లేదా? ఎవరి కోసం ఇదంతా చేసావు? నీ వియంకుడి కోసమే కదా అరబిందో.
తప్పుడు ఆడిట్ రిపోర్టులు తయారు చేసింది నువ్వు కాదా? కాబట్టి ఇవన్నీ కూడా వదిలేసేటటువంటి పరిస్థితి ఉండదు విజయసాయిరెడ్డి. నువ్వు చేసినటువంటి ప్రతి ఒక్క పాపానికి నువ్వు మూల్యం చెల్లించుకుని తీరాల్సిందే. ఆ రకంగా నువ్వు చెల్లించుకుంటావు. ఏదో ఒక కారాగారంలో నీ శేష జీవితాన్ని కూరగాయల మొక్కలు పెంచుకుంటూ నువ్వు గడుపు. ఇప్పుడు ఆ పార్టీకి ఉండదండి. ఇప్పుడు చివరికి జగన్మోహన్ రెడ్డి, ఆయన శ్రీమతి, ఆయన అర్ధాంగి తప్పితే ఇంకెవరు మిగలరు ఆ పార్టీలో. ఇంకా వాళ్ళిద్దరే మిగులుతారు చివరిలో. ఇంక వేరే ఎవరు కూడా ఉంటే జైళ్ళకు పోవాలి, ఇంకో రకంగా వాళ్ళు చేసినటువంటి పాపాలకు వాళ్ళు అనుభవించి తీరాల్సిందే. రెండోది, ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా సరే ప్రజల తీర్పుని శిరసా వహిస్తూ, గౌరవిస్తూ, ఆ తీర్పు నుంచి ఎంతో కొంత పాఠాలు నేర్చుకుని తమని తాము సరి చేసుకుని ముందుకెళ్లాల్సినటువంటి పరిస్థితి, ఆ లక్షణాలు ఉండాలి. ఆ లక్షణాలు లేనటువంటి వ్యక్తి ఇంకా ఈ వ్యవస్థలో ఏ రకంగా నిలబడగలడు? కాబట్టి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి కూడా అంతే. ఇప్పుడు రేపు సిబిఐ, ఈడీ ఇవన్నీ కూడా ఎవరు కూడా వదిలేసే పరిస్థితి ఉంది. ఎంతకాలం అని కోర్టులను తప్పించుకుని తిరుగుతాడు? ఉన్నటువంటి కొన్ని కొన్ని సెక్షన్లు అడ్డం పెట్టుకుని నేను ఆ రోజు రాను, ఈ రోజు రాను అంటే అది ఎక్కువ కాలం నడవదు. అతి త్వరలోనే జగన్మోహన్ రెడ్డి కేసులన్నీ కూడా చాలా వేగంగా అతని మీదకి వస్తాయి. ట్రయల్ అనేది స్టార్ట్ కాబోతోంది. ఇక జగన్మోహన్ రెడ్డి అంతా కూడా ప్రతిరోజు లాయర్లతోనూ వాళ్ళతో గడపడం, లేదంటే చివరికి ఏ జైల్లోనూ ఏ తిహార్ జైల్లోనూ ఎండ్ అవటం తప్పితే వేరే మార్గం లేదు అతనికి కూడా. ఇప్పుడు కోడికత్తి వ్యవహారం కానివ్వండి, లేదంటే వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విషయం కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఏ కేసు కూడా ఆగదు. మరీ ముఖ్యంగా వివేకానంద రెడ్డి గారి దారుణమైనటువంటి హత్య ఏదైతే ఉందో, వారి కుమార్తె డాక్టర్ సునీత గారు చేసినటువంటి ఆ పోరాటం, ప్రజలు అనేక పార్టీలు మేం కానివ్వండి అందరూ కూడా రాజకీయాలకు అతీతంగా అనేక మంది మద్దతు పలికాం. కాబట్టి ఆ కేసుకు సంబంధించి కూడా అనేక వాస్తవాలు ఇప్పటికే బయటకు వచ్చాయి. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి మెడకి చుట్టుకోవటం ఖాయం. దానికి సిద్ధంగా ఉండాలి జగన్ రెడ్డి.